హలో ఫ్రెండ్స్, హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు టమాటా సీజన్ కాబట్టి టమాటాలు చాలా అగ్గు అయిపోయినాయి. సో నేను పచ్చడి పెడదాం అనుకుంటున్నాను ఇప్పుడు. ఎందుకంటే మనం టమాటాలు చాలా పెరుగున్నప్పుడు కొనాలంటే కష్టం, కూరలు వేయడానికి ఆలోచిస్తాం. అలాంటి పచ్చడి అంటే ఇంపాసిబుల్. అయితే ఇప్పుడు టమాటాలు చీప్గా ఉన్నాయి కాబట్టి 100కి 5 కేజెస్ అయినాయి. సో నేను ఒక 5 కేజెస్ పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. ఒక 5 కిలోల టమాటాతో కొనుక్కొచ్చుకున్నాను. దూరగా మంచిగా ఉన్నాయి. పండు మక్కిన టమాటాలతో పెడితే చాలా బాగుంటుంది. నేను అన్ని టమాటాలు తీసుకొచ్చుకొని కడుక్కొని తుడుచుకొని సన్నగా కట్ చేసుకున్నాను. చూడండి, సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని మంచిగా పొయ్యి మీద పెట్టుకొని చిన్న మంటతో మనము ఇలా మొత్తం అటు ఇటు కలుపుతూ ఉండాలి. అడుగు పట్టనీయకుండా చూసుకోవాలి. ఎందుకంటే అడుగు పట్టిందనుకో పచ్చడి స్మెల్ వస్తుంది, అంటే మాడిపోయిన స్మెల్ వస్తుంది, అది పచ్చడి మొత్తం ఖరాబ్ అయిపోతుంది. సో అలా రాకుండా చిన్న మంట మీద పెట్టుకొని పక్కనే ఉండి కలుపుతూ ఉండాలి. తర్వాతకి అది మొత్తం వాటర్ వచ్చుతుంది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకల్లా మనం కలుపుతూ ఉండాలి. పచ్చడికి కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లిగడ్డ పేస్ట్ హాఫ్ కేజీ, తగినన్ని మిరపకాయలు, హాఫ్ కేజీ మిర్చి పౌడరు, హాఫ్ కేజీ చింతపండు, ఇంకా మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి ఒక పావు కేజీ. ఇవన్నీ మనం ముందుగా వేంపుకొని పెట్టుకోవాలి. అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అంతలోపు మనకు పచ్చడి తయారవుతుంది. చూడండి, నేను జీలకర్ర మెంతులు కూడా అన్నీ పక్కన రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం చింతపండు మొత్తం రెబ్బలు చిన్న చిన్న పీసెస్గా చేసుకొని పొయ్యి మీద ఉన్న టమాటా పచ్చడిలో వేసుకోవాలి. చింతపండు రిబ్బలు కూడా మొత్తం టమాటాతో పాటు మిక్స్ అయిపోవాలి, అది ఏమీ కనిపించదు. నేనైతే మిక్స్కి వేయను. చాలామంది టమాటా పచ్చడి మిక్స్కి వేస్తారు. మిక్సీకి వేయకుండానే అలా చూడండి, ఇలా మొత్తం దగ్గరికి వచ్చేటట్లు పొయ్యి మీద మొత్తం ఎండబెట్టుకుంటాను. అది పక్కన రెడీ అయ్యేలోపు మనం జీలకర్ర మెంతులన్నీ దూరగా వేంపుకోవాలి. ఎక్కువ మాడకుండా చూసుకోవాలి. మాడకుంటే పచ్చడి స్మెల్ వస్తుంది. సో మంచిగా ఇలా రెడ్గా వేంపుకొని పచ్చడి రుబ్బి పెట్టుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాను. చూడండి, టమాటా పచ్చడి రెడీ అయ్యి పక్కన పెట్టాను. తాలింపు కోసం రెడీ చేసుకుంటున్నాను అన్ని. ముందుగా మనం మిర్చి పౌడర్ అయితే నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. 5 కిలోల టమాటాకి అది మొత్తం ఇంకిపోయే వరకల్లా 5 కిలోలు పోయి 2 కేజీస్, 2.5 కేజీస్ మాత్రమే అవుతుంది. 5 కిలోలు అంటే 5 కిలోల పచ్చడి అనుకోకండి, అది నీరు ఉంటుంది కాబట్టి మనకు 5 కేజీస్ అది పోయేంత వరకల్లా పెట్టుకుంటే 2 కేజీస్ పైనే మనకు పచ్చడి వస్తుంది. సో నేను 5 కేజీస్ కోసము హాఫ్ కేజీ మిర్చి పౌడర్, హాఫ్ కేజీ చింతపండు, ఇంకా ఒక హాఫ్ గ్లాసు అన్ని జీలకర్ర మెంతుల పొడి రెడీ చేసుకున్నాను. ఇవన్నీ చల్లారినాక పచ్చడిలో అప్లై చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలి. చూడండి, పచ్చడి వేడిగా ఉన్నప్పుడు ఇవన్నీ వేయొద్దు. పక్కన పెట్టి చల్లగా అయినాక పచ్చడిలో వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి మనం కొంచెం చల్లారినాక వేసుకుంటేనే బెటర్. ఎందుకంటే మనకు చాలా రోజులు వస్తుంది. అలాగే పచ్చిగా వేడి వేడి మీద వేసినాం అనుకో చాలా రోజులు రాదు, బూజెక్కుతుంది. ఇవన్నీ పక్కన పెట్టుకున్నాక పొయ్యి మీద మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. నేను 5 కిలోలకి పచ్చడి నూనె ఒకతే 1 లీటర్ పట్టింది. అది కూడా ఏంటి మన పల్లి నూనెనే వాడతాము. పల్లి నూనె వాడితే చాలా బాగుంటుంది పచ్చడి. సో ముందుగా రెడీ చేసి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర మెంతులు, ఆవాలు, కరివేపాకు, ఇంకా వెండి మిరపకాయలు ఇవన్నీ తాలింపులో వేసుకోవాలి.
చూడండి, అన్నీ ఎలా నూనె కాగి అన్నీ మాడనివ్వకుండా నార్మల్గా చిన్నగా పెట్టుకొని వేసుకోవాలి. కరివేపాకు, కొన్ని ఒలిచిపెట్టిన వెల్లిపాయలు కూడా వేసుకోవాలి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. మిరపకాయలు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ముందుగానే మనం రెడీ చేసుకున్న టమాటా పచ్చడి ఉంటుంది కాబట్టి అది పక్కన పెట్టుకొని అల్లం వెల్లి పేస్టు నూనె వేడి ఉన్నప్పుడు వేయాలి. చిన్నగా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వెల్లుల్లిగడ్డ పేస్ట్ స్మెల్ పోయేదాకా చిన్నగా వేసుకొని ముందుగా రెడీ చేసిన పచ్చడిని ఆయిల్లో వేసుకొని చిన్నగా మంట మీద పెట్టుకొని అటు ఇటు ఒక 10 మినిట్స్ కలుపుకుంటే వేడి వేడి టమాటా పచ్చడి రెడీ అయింది. మనకు 6 మంత్స్ పైన ఉంటుంది. మీకు ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో ఎలా ఉందో ట్రై చేసి కామెంట్లో చేయండి. చట్నీ అయితే చాలా బాగుంది, స్మెల్ అయితే గుమగుమలాడుతుంది, నాకైతే నోట్లో నీరు వచ్చేస్తున్నాయి. ఇంకా ఇది మాత్రం 6 మంత్స్ కంపల్సరీ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much.